అది ప్రభుత్వ తహసీల్దార్ కార్యాలయమా లేదా మందుబాబులకు నిలయమా? సాయంత్రం అయితే చాలు తహసీల్దార్ కార్యాలయంలో మందుబాబుల ఆగడాలకు అడ్డుకట్టు వేసేవారే లేరా?
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించబడుచున్న తహసీల్దార్ కార్యాలయం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. రాత్రి వేళల్లో కొందరు ఇక్కడ మద్యాన్ని సేవిస్తూ కొన్ని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. ఇందుకు నిదర్శనంగా ఉదయం వేళల్లో ఖాళీ పగిలిన మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. రాత్రి వేళల్లో మద్యం తాగుతూ కార్యాలయం కిటికీలు ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. నిధులు మంజూరై 6 ఏళ్లు గడిచినా అసంపూర్తిగా ఉన్న తహసీల్దార్ కార్యాలయాన్ని పూర్తి చేయకపోవడం వల్లనే ఇలా కొందరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. అధికారులు స్పందించి తహసీల్దార్ కార్యాలయ నిర్మాణాన్ని పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు వేడుకుంటున్నారు.
అది ప్రభుత్వ తహసీల్దార్ కార్యాలయమా లేదా మందుబాబులకు నిలయమా? సాయంత్రం అయితే చాలు తహసీల్దార్ కార్యాలయంలో మందుబాబుల ఆగడాలకు అడ్డుకట్టు వేసేవారే లేరా?
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించబడుచున్న తహసీల్దార్ కార్యాలయం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. రాత్రి వేళల్లో కొందరు ఇక్కడ మద్యాన్ని సేవిస్తూ కొన్ని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. ఇందుకు నిదర్శనంగా ఉదయం వేళల్లో ఖాళీ పగిలిన మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. రాత్రి వేళల్లో మద్యం తాగుతూ కార్యాలయం కిటికీలు ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. నిధులు మంజూరై 6 ఏళ్లు గడిచినా అసంపూర్తిగా ఉన్న తహసీల్దార్ కార్యాలయాన్ని పూర్తి చేయకపోవడం వల్లనే ఇలా కొందరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. అధికారులు స్పందించి తహసీల్దార్ కార్యాలయ నిర్మాణాన్ని పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు వేడుకుంటున్నారు.
అది ప్రభుత్వ తహసీల్దార్ కార్యాలయమా లేదా మందుబాబులకు నిలయమా? సాయంత్రం అయితే చాలు తహసీల్దార్ కార్యాలయంలో మందుబాబుల ఆగడాలకు అడ్డుకట్టు వేసేవారే లేరా?
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించబడుతున్న తహసీల్దార్ కార్యాలయం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. రాత్రి వేళల్లో కొందరు ఇక్కడ మద్యాన్ని సేవిస్తూ కొన్ని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. ఇందుకు నిదర్శనంగా ఉదయం వేళల్లో ఖాళీ పగిలిన మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. రాత్రి వేళల్లో మద్యం తాగుతూ కార్యాలయం కిటికీలు ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. నిధులు మంజూరై 6 ఏళ్లు గడిచినా అసంపూర్తిగా ఉన్న తహసీల్దార్ కార్యాలయాన్ని పూర్తి చేయకపోవడం వల్లనే ఇలా కొందరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. అధికారులు స్పందించి తహసీల్దార్ కార్యాలయ నిర్మాణాన్ని పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు వేడుకుంటున్నారు.